ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkara devotional world. ఈ రోజు మన వీడియో ఏంటంటే సంకష్టహర చతుర్థి ఎప్పుడు చేసుకోవాలి, సంకష్టహర చతుర్థి ఎలా చేసుకోవాలి, సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకోవడం వల్ల ఫలితాలు ఏంటి, అసలు వ్రత విధానం ఏంటి అనే విషయాలన్నింటి కోసం మీకు తెలియజేయాలనేది ఈ వీడియో. చాలా మందికి సంకష్టహర చతుర్థి వ్రతం తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటివి చాలా విషయాలను మీకు తెలియజేస్తూ ఉంటాము. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే అందించండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సంకష్టహర చతుర్థి అనేది మే నెలలో 26వ తారీఖు ఆదివారం వచ్చిందండి. అంటే రేపే వ్రతం కాబట్టి నేను ముందుగానే మీకు ఈ వీడియో అందిస్తున్నాను. అయితే రేపు ఈ వ్రతం ఎలా చేసుకోవాలి, అసలు ఈ వ్రతాన్ని ఏ రకంగా చేసుకుంటే మంచి ఫలితాలను ఇస్తుంది, ఈ వ్రతం ఎందుకు చేసుకోవాలి, అసలు ఎలా మొదలు పెట్టాలి అనే విషయం కోసం ఇప్పుడు మీకు క్లియర్ గా నేను చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మొదటగా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ప్రతి నెలలో కృష్ణపక్షంలో వచ్చే చవితి తిథి రోజున చేసుకుంటారు. అంటే ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే 4 రోజులలో చవితి వస్తుంది కదా, ఆ చవితి రోజున సంకష్టహర చతుర్థి చేస్తారు. అయితే ఆ గణపతికి సంకష్టహర చతుర్థి వ్రతం చేయడం అంటే చాలా అదృష్టంతో భావించాలి. సంకట అంటే సమస్యలు, హర అంటే తొలగించడం. అంటే ఈ వ్రతం చేయడం వల్ల మనకు వచ్చే ఫలితం ఏంటి అంటే మనకున్న సమస్యలను తొలగించడం అని అర్థం అన్నమాట. అంటే గణపతికి ఈ వ్రతం చేయడం వలన మనకున్న సమస్యల నుంచి, మనకేదైనా కష్టాల నుంచి మన కోరికలు కూడా తీరుతాయి. మన సమస్యల నుంచి బయటకు వస్తాం, మన కష్టాల నుంచి బయటకు తీసుకొస్తారు ఆ స్వామి. అంటే సంకష్టహర చతుర్థి అనగానే సమస్యను తొలగించడం అనేది మనం చెప్పుకోవచ్చు. అయితే పండితులు ఏం చెప్తున్నారంటే ఈ వ్రతాన్ని సంవత్సరం కాలం అంటే 12 నెలలు చేస్తే మనకి సిద్ధిస్తుందట చేసిన వాళ్ళకి. అలాగే సంకల్పం తీసుకొని 5 నెలలని, 7 నెలలని, 9 నెలలని, 3 నెలలని, అంటే 3 సార్లు, 5 సార్లు, 9 సార్లు వ్రతం సంకల్పం తీసుకున్న దాన్ని బట్టి చేసుకోవాలి. అంతేగాని 12 నెలలు అన్నారని 12 నెలలు చేసుకోవాలేమో అని ఆలోచన అవసరం లేదు. లేదు నెలలో ఒక రోజే కాబట్టి మేము జీవితం మొత్తం చేసుకుంటాము అనుకుంటే ఇంకా మంచిది. వాళ్ళ దరిదాపులకి సమస్యలు అనేవి రావట అలా చేసుకోవడం వల్ల. అంటే ఇప్పుడు సంకష్టహర చతుర్థి వ్రతం ఎందుకు చేసుకోవాలి అనేది తెలుసుకుందాం, ఎప్పుడు చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. అంటే ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఈ వ్రతం చేయడానికి ముందుగా మనం అనుకున్నప్పుడు మరుసటి రోజు ఏ రోజైతే వస్తుందో ముందుగా రోజు మనం అన్ని సిద్ధం చేసుకొని ఉంచుకుంటాం కదా పూజా సామాగ్రి మొత్తం. అయితే గరిక మెయిన్ తెచ్చుకోవాల్సిందండి. గరిక అనేది మనకి 108 గరికలు కావాలి కాబట్టి దర్పం తెచ్చుకొని మనం పెట్టుకోవాలి. ముందు రోజున అన్ని మనం పూజా సామాన్లు, ఇల్లు అంతా కూడా శుద్ధి శుభ్రం చేసేసుకుంటే మనకి మరుసటి రోజు పూజ విధానంకి సమయం మనకి ఎక్కువగా ఉంటుంది. మొత్తం ఇల్లు వాకలి శుభ్రం చేసుకోవడం అవన్నీ మనం సంకష్టహర చతుర్థి రోజే పెట్టుకున్నట్లయితే కష్టమైపోతుంది. కాబట్టి ముందు రోజే అన్ని సిద్ధం చేసుకోండి. తెల్లవారుజామునే, వేకువజామునంటే సూర్యోదయం కాక ముందే మనం నిద్ర లేవాలట. లేచి మన కాలకృత్యాలన్నీ తీర్చుకోవాలంటే మనం దంతధావన, మన బ్రష్, స్నానాలు ఇటువంటివన్నీ చేసుకొని గడపకి పసుపు కుంకుమ బొట్టులు పెట్టుకొని పూజా గదిలో పూజ చేసుకొని స్వామివారికి పక్కకు పెట్టుకుందాము, వేరేగా పీఠం పెట్టి పెట్టుకుందాం అనుకునే వాళ్ళు పీట పెట్టి స్వామివారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లేదు మేము పూజ గదిలోనే చేసుకుంటాము అని అనుకుంటే పూజ గదిలోనే ఆ స్వామి ముందు చేసుకోవచ్చు. కానీ ప్రత్యేకించి మనం వ్రతంగా అనుకుంటున్నాం కాబట్టి మనం పీఠం పెట్టుకొని ఆ స్వామిని పూజించుకోవడం చాలా ఉత్తమమైన మార్గం అని నా వరకు నాకు అనిపించింది. నేను చేస్తున్నది మీకు చెప్తున్నాను. నేనైతే పీట పెట్టుకునే చేశాను. అయితే పీట పెట్టుకొని స్వామివారి ఫోటో పెట్టుకుంటాము, ఫోటోకి అలంకరణ చేసుకుంటాము. అలంకరణ చేసుకునే సమయంలో ఫోటోకి గాని విగ్రహం పెట్టుకుంటే విగ్రహానికి గాని యాలకుల మాల వేయడం మాత్రం మర్చిపోకండి. యాలకుల మాల వేయడం అనేది యాలకులని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత 21 యాలకులు, 21 కానీ 51 కానీ 108 కానీ అది మీ ఇష్టం. ముఖ్యంగా ఉండవలసింది 21. 21ని కూడా సూది దారంతో కలిపి గుచ్చి మనం దండగా మాలగా చేసి స్వామికి వేయడం మర్చిపోకండి. తర్వాత స్వామివారికి గంధం, కుంకుమ, పువ్వులతో అలంకరణ చేసుకొని స్వామివారికి దీపారాధన చేయాలి. చిన్న విగ్రహం ఏదైనా మీ దగ్గర ఉంటే పంచామృతాలతో అభిషేకం కూడా చేసుకోవచ్చు. అభిషేకం చేసుకున్న తర్వాత స్వామివారిని మళ్ళీ ఆ విగ్రహాన్ని నీళ్లతో కడిగి శుభ్రం చేసి గంధం, కుంకుమ, బొట్టులు పెట్టి పూలు పెట్టి అక్కడ స్థాపన చేసుకోవచ్చు. ఒకవేళ లేదు విగ్రహం లేదు అనుకుంటే పసుపు గణపతిని చేసుకొని పెట్టుకోండి. పసుపు గణపతిని చేసుకొని పెట్టుకున్న తర్వాత అక్కడ కూడా పువ్వులు అక్షింతలతో అలంకరణ చేయండి. ఇప్పుడు మనం పూజ దీపారాధన చేసుకున్నాము. దీపారాధన చేసుకున్న తర్వాత మనం ఇక్కడ చేయవలసిన పని ఏంటి అంటే, ఈ వ్రతంలో ముఖ్యమైనది ఏంటి అంటే ముడుపు కట్టాలి. ముడుపు ఏ రకంగా కట్టాలి అనే డౌట్ మీకు రావచ్చు. చూడండి, రెడ్ది జాకెట్ ముక్క తీసుకోండి, కొత్తది జాకెట్ ముక్క తీసుకొని దానిలో ముందుగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేయండి. వేసిన తరువాత ఈ జాకెట్ ముక్కకి 4 పక్కలా కూడా బొట్లు పెట్టండి. బొట్లు పెట్టకుండా కాదు, బొట్లు పెట్టండి. మీరు కొత్తది కొని తెచ్చుకున్నట్లయితే దాన్ని ముందు రోజు తడిపి ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత అది ఉదయానికి ఆరిపోతుంది కాబట్టి మీకు ముడుపు కట్టుకునేటప్పటికి ఇబ్బంది ఏమి ఉండదు. లేదు ఒకవేళ అనుకున్నట్లయితే కొత్త పీస్ తెచ్చిన తర్వాత దాన్ని పసుపు నీళ్ళల్లో ముంచైనా ఆరబెట్టుకోండి. మామూలు నీళ్ళలోనైనా సరే ఆరబెట్టుకొని ఉంచుకోండి. తర్వాత దానిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, ఒక పువ్వు అన్ని వేసిన తర్వాత బియ్యం తీసుకోవాలి. బియ్యం 3 గుప్పెట్లు, మీ గుప్పెటికి ఎంతైతే వస్తాయో అంతగా 3 గుప్పెట్లు ఇలా తీసుకొని 3 గుప్పెట్లు వేయాలి బియ్యం. స్వామివారి ముడుపు కట్టిన దానిలో బియ్యం వేసి 2 తమలపాకులు, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు పెట్టాలి. పెట్టిన తర్వాత అందులో దక్షిణ, ఈ దక్షిణ ఏం చేయాలి అనేది నేను చివరిలో మీకు చెప్తాను. ఈ దక్షిణ అంటే మనం ఖచ్చితంగా ఒకరికి భోజనానికి సరిపోయేటట్టు, అంటే 101 రూపాయి కానీ 100 రూపాయలు మాక్సిమం భోజనం ఖర్చు ఉంటుంది కాబట్టి 100 రూపాయలు, దాని మీద 101 రూపాయి కానీ 111 రూపాయలు కానీ మీ ఇష్టం. కానీ 100 రూపాయలు పెట్టి 100 రూపాయి కాయిన్ పెట్టి 101 రూపాయి ముడుపు కట్టండి. పెట్టిన తర్వాత దాని అంతటిని ఇలా చేతిలోకి తీసుకొని స్వామివారికి చూపిస్తూ నమస్కారం చేసుకొని, ఇదంతా ఈ ప్రాసెస్ మొత్తం చేసే అంతట్లో కూడా మీరు వేరే ఆలోచన ఏది చెయ్యకూడదు. మీ మైండ్ లోకి ఎటువంటి ఇతరేతర విషయాలు ఏవి రాకూడదు, ఎవరిని తలుచుకోకూడదు. ఓన్లీ ఓం గం గణపతయే నమో నమః, ఓం గం గణపతయే నమో నమః, ఓం గం గణపతయే నమో నమః ఈ నామ మంత్రం ఉచ్చారణ తప్పితే మీ నోటి నుంచి మరొకరితో మాట్లాడడం గాని, లేదంటే మీరు వేరే ఆలోచనలోకి ఇక్కడ ప్రాసెస్ చేస్తూనే ఉండి అక్కడ ఏదో ఆలోచిస్తామంటే వ్రతం చేసిన ఫలితం ఖచ్చితంగా మీకు రాదు. అసలు అటువంటి ఏవి ఆలోచనలు కూడా చెయ్యకూడదు. ఇలా ముడుపు కట్టేసి ముళ్ళు వేసేసి దానిపైన గంధం కుంకుమ బొట్లు పెట్టి అప్పుడు ఇలా ఆ ముడుపుని ఇలా రెండు చేతుల్లోకి తీసుకొని స్వామివారికి సంకల్పం చెప్పుకోవాలి. ఇప్పుడు ఏమని, మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య నివృత్తి చేయమని కోరుకోవాలి. లేదంటే మీకు ఏదైనా కోరిక ఉంటే, స్వామి నాకు ఈ కోరిక తీరాలి, నాకు ఇలా ఇటువంటి కోరిక ఉంది అని మీ కోరిక చెప్పుకోవాలి. నేను ఇన్ని నెలలు చేస్తాను స్వామి, అయితే 5 నెలలు చేస్తాను ఈ వ్రతం, లేదంటే 9 నెలలు చేస్తాను, లేదంటే సంవత్సర కాలం చేస్తాను. నా వరకు అయితే మాత్రం నా సజెషన్ ఏంటంటే ఖచ్చితంగా సంవత్సర కాలం 12 నెలలు చేయాలి, చేస్తే సిద్ధిస్తుంది కాబట్టి 12 నెలలు చేయడం చాలా మంచిది అని నా యొక్క ఒపీనియన్ ఇది. మీ శక్తి మేరకు, మీ యొక్క ఆలోచనకు, మీకున్న వెసులుబాటుకు చూసుకొని మీరు చేసుకొని సంకల్పం చేసుకోండి. సంకల్పం చేసుకున్న తర్వాత ఆ ముడుపుని స్వామివారి ఫోటో ముందు పెట్టండి. పెట్టి ఇప్పుడు దీపధూప నైవేద్యాలను ఇచ్చి నైవేద్యంగా ఏం పెట్టాలి అని అనుకుంటారేమో, అటుకులు బెల్లం పెట్టొచ్చు, కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టవచ్చు, పాలు పెట్టవచ్చు, మీ శక్తి మేరకు పళ్ళు పెట్టవచ్చు, ఏదైనా సరే మీ శక్తి మేరకు పెట్టండి. తరువాత స్వామివారికి ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటి అంటే సంకటనాశన గణేష స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని 3 సార్లు పారాయణ చేసుకోండి. పారాయణ చేసుకున్న తర్వాత ఇంకా అక్కడ ఆ ముడుపుని అలాగే వదిలి స్వామివారికి మీ శక్తి మేరకు గరికెను సమర్పిస్తూ పూజ చేసి గరికెను 108 సార్లు ఆయన యొక్క అష్టోత్తర నామాలు చెప్తూ పూజ చేసుకోండి. లేదు మా గరిక అంత దొరకలేదు అంటే ఎంతో కొంత దొరుకుతుంది కదా, అదైనా స్వామికి సమర్పించండి. ఖచ్చితంగా గరిక మాత్రం సమర్పించకుండా పూజ మీకు పూర్తి కాదు. సమర్పించేసి తర్వాత స్వామివారికి దీపధూప నైవేద్యాలనిచ్చి స్వామివారికి నమస్కారం చేసుకొని నీరాజన ఇవ్వండి. ఇంకా అక్కడితో మీ పూజ ప్రాసెస్ పూర్తవుతుంది. అక్కడితో ఆపేసి ఇంకా అలాగే ముడుపు స్వామిని అలా వదిలేసి అక్కడ స్వామివారి నుంచి మీరు లేచిన తర్వాత ఆ రోజు అంతా కూడా ఉపవాసంతోనే ఉండాలి. కటికే ఉపవాసం అయితే చెయ్యవద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా. చేయగలము అనుకున్న వాళ్ళు చెయ్యండి, లేదు మేము చెయ్యలేము, మాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, లేదంటే మేము ఉండలేము అనుకునే వాళ్ళు పాలు పళ్ళు వీటితో మీరు ఉండండి, ఇవి తీసుకోండి. తర్వాత సాయంత్రం వరకు కూడా మీరు అలాగే ఉండాలి, నిద్రపోవద్దు, బయటి విషయాల కోసం మాట్లాడవద్దు, బయట ఎక్కడికి వెళ్ళడానికి అని ఏవి చెయ్యవద్దు. ఇప్పుడు సాయంత్రం ఏం చేయాలి అనేది తెలుసుకుందాము. సాయంత్రం సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకోవాలి. అయితే పొద్దున్న ప్రాసెస్ మొత్తం పూర్తయింది కదా, సాయంత్రం మనం యథావిధిగా స్నానం చేసి స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారికి నమస్కారం పెట్టుకొని అక్కడ ఉన్న ముడుపుని తీయాలి. తీసిన తర్వాత ఆ ముడుపులో ఉన్న బియ్యాన్ని మనం ముడుపు తీసేసి బియ్యం తీసుకొని బియ్యంని మనం పరమాన్నంగాను కుడుములుగాను ఆ స్వామికి చేయాలి. తర్వాత జాకెట్ ముక్క, అందులో ఉన్న ఆకు, చెక్క, ఖర్జూరం, దక్షిణ, అలాగే బ్లౌజ్ పీస్ తో పాటు అలానే ఉంచండి. ఉంచిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ప్రసాదాలు చేసుకొని ప్రసాదాలు చేసి స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి దగ్గర మళ్ళీ దీపారాధన చేసి దీపధూప నైవేద్యాలను యథావిధంగా మనం ఇవ్వాలి. అయితే దీపారాధన చేసుకొని స్వామివారికి ప్రసాదాలు స్వామివారి ముందుట పెట్టి స్వామివారికి మీరు చెప్పుకున్న సంకల్పం మరొక్కసారి స్వామివారికి చెప్పుకొని సంకష్ట నాశన గణేష స్తోత్రాన్ని మళ్ళీ 3 సార్లు చదువుకోండి. 3 సార్లు చదువుకున్న తర్వాత స్వామివారి వ్రత కథలు ఉంటాయి. వ్రత కథల పుస్తకాలు మనకు దొరుకుతాయి. ఆ పుస్తకం తెచ్చుకోండి. 5 కథలు ఉంటాయి. 5 కథలను తప్పనిసరిగా చదవాల్సిందే. 5 కథలను చదువుకోండి. చదువుకున్న తర్వాత స్వామివారికి ఈ ప్రసాదాలను నివేదన చేసి గరికెను సమర్పించి స్వామివారికి యథాశక్తి పూజ చేసుకొని స్వామివారికి మీ కోరికలు, మీ మనసులో ఉన్న ఏ సమస్య కోసమైతే మీరు పూజ ఇది మొదలు పెట్టారో, ఈ వ్రతాన్ని చేపట్టారో దాన్ని చెప్పుకొని స్వామివారికి నీరాజనం ఇచ్చేసి స్వామివారికి అక్షింతలతో పట్టుకొని, అక్షింతలు పట్టుకొని స్వామివారికి ప్రదక్షిణలు చేసి ఆ అక్షింతలతో మీరు ఏదైతే స్వామివారికి విన్నవించాలనుకున్నారో దాన్ని మరొకసారి విన్నవించుకొని అక్షింతల్ని పూలను స్వామివారి దగ్గర మీరు పాదాల దగ్గర వేయాలి. ఇక్కడితో మీ పూజా ప్రాసెస్ పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత మీరు మేడ మీదకి వెళ్ళాలి. వెళ్ళి చంద్రుణ్ణి చూస్తూ ఈ పూజా ప్రాసెస్ the యొక్క ఈ వ్రతం యొక్క ఫలితాన్ని స్వామి నాకు ఇవ్వు అని చెప్పి అర్ఘ్యాన్ని వదలాలి. అంటే రాగి చెంబులో నీళ్లు పోసుకొని అందులో అక్షింతలు, పసుపు, కుంకుమ, తర్వాత పువ్వు, పుష్పాలు రెండో కానీ ఒకటి కానీ ఎన్ని ఉంటాయని యథాశక్తి వేసి స్వామివారి దగ్గర ఎదురుగా చంద్రుణ్ణి చూసి చంద్రుణ్ణి చూస్తూ స్వామివారికి అర్ఘ్యం వదలాలి. ఇక్కడతో మీ పూజా ప్రాసెస్ పూర్తవుతుంది. పూర్తయిన తరువాత కిందకు వచ్చి మీరు ఉపవాస దీక్ష చేశారు కదా, ఎప్పుడైతే చంద్రుడికి అర్ఘ్యం వదిలారో అక్కడతో మీ ఇది ఉపవాసంతో సహా వ్రతంతో సహా మొత్తం అంతా కూడా పూర్తయినట్లు. ఇప్పుడు మీరు భోజనం కూడా చేయవచ్చు, లేదు అనుకుంటే ప్రసాదం తిని ఉండవచ్చు. మీ ఇంటిల్లి పాది కూడా ఆ ప్రసాదం తినండి, స్వామివారికి నమస్కారం చేసుకోండి. పిల్లలతో కూడా ఈ పూజ చేయించడం చాలా మంచిది. వాళ్ళకి చదువులో కానీ వాళ్ళ యొక్క బుద్ధిలో కానీ చాలా మార్పు వస్తుంది ఈ వ్రతంలో పిల్లలు కూడా మీరు ఇన్వాల్వ్ చేయించి చేయడం వలన. ఈ విధంగా sankastahara chaturthi వ్రతం చేయండి. అయితే మనం ముందు అనుకున్నాం కదా, బ్లౌజ్ పీసు, ఆ ఆకు, ఆ 2 తమలపాకులు, ఖర్జూరం, వక్కలు, దక్షిణ ఏం చేయాలని బ్రాహ్మణుడికి మరుసటి రోజు ఉదయాన్నే వెళ్ళి దానం ఇవ్వండి. అది చాలా మంచిది. ఆ దానం ఆయనకి ఇవ్వడం వలన దాని వల్ల కూడా మనకి ఫలితం వస్తుంది. ఆశీర్వాదం తీసుకోండి, దానం ఇచ్చేయండి. యథాశక్తి దక్షిణ దానం ఇస్తారు కాబట్టి స్వయం పాకం మీరు కొనుక్కొని తీసుకొని ఇవ్వాలనుకుంటే అది కూడా ఇవ్వవచ్చు. లేదు అనుకుంటే వీటినే దానం చేసి ఇవ్వండి. ఆ ఇచ్చిన తర్వాత ఇది అక్కడతో ఈ ముడుపుది కూడా అయిపోతుంది. ఇలా మీరు ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు కూడా ఈ వ్రతం చేయండి. తర్వాత ఒకవేళ మీ అందరిలో కొంతమందికి ఈ వ్రతం చేసుకోలేము, ఇంట్లో మేము చేసుకోలేము, ఇంట్లో ఇంత నియమాలతో ఉండలేము, ఇంట్లో ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారు, లేదంటే పెద్దవాళ్ళు ఉంటారు, మాకు అంత శుభ్రంగా మేము అంత చక్కగా మేము చేసుకోలేమమ్మా అని అనే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఒక చిన్న సలహా నాదేంటంటే, sankastahara chaturthi రోజు ఏ రోజైతే వస్తుందో ఆ రోజు వినాయకుని దేవాలయానికి వెళ్ళండి. వెళ్ళి యథాశక్తి ఇప్పుడు నేను ఏవేవైతే చెప్పానో అవన్నీ పట్టుకొని వెళ్ళండి. పట్టుకొని వెళ్ళి అక్కడ పూజ చేసుకోండి. అక్కడ బ్రాహ్మణుడు ఉంటారు కాబట్టి ఇంకా మీరు ఎలా చేసుకోవాలి అనేది కూడా ఉండదు. ఆ బ్రాహ్మణుడితో చెప్పి మేము ఇలా చేయాలనుకుంటున్నామని చెప్తే వాళ్ళే చేపిస్తారు. చేసుకోండి. ఆ ముడుపు ఏదైతే అక్కడ కూడా కట్టారో అది పట్టుకొని ఇంటికి తిరిగి వచ్చేయండి. ఇంటికి వచ్చి దేవుడి మూల పెట్టుకోండి. దేవుడి మూలన పెట్టిన తర్వాత సాయంత్రం ఆ ముడుపు విడదీసి ఇలాగ యథాశక్తి బియ్యం ఇలా ప్రసాదం చేసి దేవుడి గదిలో వినాయకుడి ఫోటో గాని విగ్రహం గాని ఏదో ఒకటి ఉంటుంది. మనకి వినాయకుడి ఫోటో లేకుండా ఎక్కడ మనం ఏ ఇల్లు చూడలేము, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ స్వామి దగ్గర నైవేద్యం పెట్టండి. ఈ రకంగా కూడా మీరు వ్రతం చేసుకోవచ్చు. తెలుసుకున్నారు కదా సంకష్టహర చతుర్థి వ్రతం ఎలా చేసుకోవాలి, ఎలా అసలు ఈ వ్రతం చేయడం వల్ల ఏమి ఫలితం వస్తుంది, ఎప్పుడు చేసుకోవాలి అని. ఖచ్చితంగా ఈ ఆదివారం 26 మే నెలలో సంకష్టహర చతుర్థి చేసుకోండి. ఇలాగే నా వరకు ఏం చెప్తానంటే 12 నెలలు ఖచ్చితంగా చెయ్యండి, మీకు ఆ వ్రతం సిద్ధిస్తుంది, ఖచ్చితంగా మీకు ఫలితం ఇస్తుంది. వ్రత కథలు చదువుతారు కదా, వ్రత కథల్లో మీకు తెలుస్తుంది ఖచ్చితంగా ఈ వ్రతం ఆహా ఇలా చేస్తే ఇలా వచ్చిందా, ఇలా ఇంతమందికి ఇలా వచ్చిందా అని మీకే అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ గణేషుని ఆశీస్సులు పొందండి, వ్రతం చేసి మీ సమస్యల నుంచి బయటికి రండి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
Audio Jungle.